నమస్తే, నేను మీ డాక్టర్ Suri Raghuram. ఈరోజు ఒక ముఖ్యమైన చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకి ఈ వీడియో ద్వారా రావడం జరిగింది. ఆ టాపిక్ పేరే పులుపులు. మన రోజువారీ జీవితంలో మనం తీసుకునే ఆహారంలో మనం వాడే పుల్లటి ఆహార పదార్థాలు, వీటి గుణగణాలు ఏంటి, ఏది మంచిది, ఏది చెడుది, ఏది ఎక్కువ వాడచ్చు, ఏది పరిమితంగా యూజ్ చేయాలి, దేంట్లో ఎటువంటి కెమికల్ నేచర్ ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, అలాగే చాలా అవసరమైన వీడియో కూడా ప్రతి ఒక్క వ్యక్తికి. సో ఈ వీడియోని పూర్తిగా చూసి ఆ విషయాల గురించి మీరు అవగాహన పెంచుకుంటారని కోరుకుంటూ, ఈ పులుపులు అంటే ఏంటి? వాస్తవానికి కెమికల్ పరంగా చూస్తే పుల్లటి పదార్థాలన్నీ కూడా యాసిడ్స్తో తయారవుతాయి, ఆమ్లాలు అంటాం కదా, వాటితో తయారవుతూ ఉంటాయి. కానీ అన్ని పుల్లగానే ఉన్నా కూడా వాటన్నిటికీ ఒకే రకమైన స్వభావం ఉండదు. సో ఈ పుల్లటివి ఈ పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉండే ఆ గాఢత, అంటే పిహెచ్ లెవెల్స్ అంటాం కదా, ఆ గాఢతని బట్టి అట్లాగే యాసిడ్ రకాన్ని బట్టి వాటి స్వభావం అవి మన శరీరం పైన, ముఖ్యంగా మన పొట్ట, గొంతు పైన చూపించే ప్రభావం అనేది మారుతూ ఉంటుంది. సో అలాగే ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, చాలామందిలో ఒక మిస్కన్సెప్షన్ ఉంది, ఒక తప్పుడు అభిప్రాయం, ఒక రాంగ్ అభిప్రాయం. ఈ పుల్లవి తింటే vitamin c వస్తుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, గాయాలు త్వరగా మాంతాయనే పేరుతో కొంతమందికి అవసరానికి మించి పులుపులు అనేవి తింటూ ఉంటారు. కొంతమందికి పులుపు అంటే ఇష్టం కూడా, మిగతా వాళ్ళతో పోలిస్తే వీళ్ళు ఎక్కువ ఇష్టపడి తింటూ ఉంటారు. వాళ్ళు తినడమే కాకుండా vitamin c పేరుతో పిల్లలకు కూడా పెడుతూ ఉంటారు. కానీ వాస్తవానికి పుల్లగా ఉండే అన్ని పదార్థాలను vitamin c ఉండదు, కొన్నిట్లో అసలు ఉండనే ఉండదు, కొన్నిట్లో అధిక మోతాదులో ఉంటుంది. సో ఈ మంచి చేసే vitamin c దేంట్లో ఉంటుంది, దేంట్లో ఎక్కువ ఉండదు, ఈ విషయాలు తెలుసుకోవడం చాలా అవసరం. దాన్ని బట్టి మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సరే, మంచిది ఏది తినొచ్చు, ఏది తినకూడదు, ఏ పులుపు ఎటువంటి ప్రభావం మన శరీరం పైన చూపుతుంది, ఇవి తెలుసుకుందాం. ఈ వీడియో మరి ఎలాబరేటివ్గా చెప్పట్లేదు, ఎందుకంటే మనం వాస్తవానికి తినే ఆహార పదార్థాల్లో వాడే పులుపు లిస్ట్ బయట తీయాలంటే దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై రకాలు అవుతాయి. అన్ని చెప్తే ఎవరికి గుర్తుండదు, ఉపయోగం కూడా లేదు. కానీ ఎక్కువగా మనం యూజ్ చేసేవి అంటే దాదాపు ఒక నైంటీ పర్సెంట్ వాడేవన్నీ కూడా ఒక ఆరు నుంచి ఏడు దాకా ఉంటాయి. అవి మాత్రమే ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే పులుపుల్లో ఫస్ట్ది చింతపండు, దాంతోపాటుగా మనం నిమ్మజాతి మొక్కలు, నిమ్మజాతి పళ్ళు, నిమ్మ, నారింజ, దబ్బకాయ ఇలాంటి వాటి గురించి తెలుసుకోవాలి. పచ్చి మామిడి, ఇవి చాలామంది రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. ఇది కూరగాయల్లో భాగంగా వాడే పులుపు అంటే టొమాటో, ఉసిరి, చాలామందికి ఉసిరి గురించి సరైన అవగాహన లేదు, కేవలం పచ్చడికో ఔషధాల వరకే వాడతారు. అలాగే పుల్లటి పెరుగు, వీటన్నిటి గురించి, వీటి మంచి చెడు గురించి తెలుసుకుందాం. వీటితో పాటుగా ఆధునిక జీవనంలో మనం విస్తృతంగా వాడుతున్న వెనిగర్, చాలామందికి గత తరాల వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ ఈ తరం వాళ్ళకి దాదాపు వెనిగర్ గురించి అందరికీ తెలుసు. వాళ్ళకి తెలియకపోయినా కూడా వెనిగర్ తింటూనే ఉంటారు. మనం బయట షాపులో కొనే పచ్చళ్ళు, ప్రియా పచ్చడి కానీ ఇతర ఊరగాయలు కానీ వీటన్నిటిలో కూడా ఖచ్చితంగా వెనిగర్ అనేది కలుపుతారు. బయట రెస్టారెంట్లో వాడే ఫ్రైడ్ రైస్ కానీ మంచూరియాలో కానీ ఖచ్చితంగా వెనిగర్ అనేది వాడుతూ ఉంటారు. ఈ వెనిగర్ గురించి కూడా తెలుసుకోవడం అవసరం. సరే, అందులో మొదటిది చింతపండు, దీని గురించి తెలుసుకోవాలి. చింతపండు చింతపండు వాడకం గురించి ఫస్ట్ చెప్పడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే మొత్తం భారతదేశంలో చింతపండు వాడే రాష్ట్రాల సంఖ్య వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. మ్యాక్సిమం ఒక నాలుగు నుంచి ఐదు మాత్రమే ఉంటాయి. ఉత్తర భారతదేశంలో చింతపండు వాడకం అనేది చాలా పరిమితం. దక్షిణ భారతదేశంతో పోలిస్తే అది అసలు పేరుకి రాదనమాట, అంత తక్కువ. అక్కడ మిగతా పులుపులు ఎక్కువ వాడుతూ ఉంటారు. సో ఈ చింతపండు ఏదైతే ఉందో ఇది ఆయుర్వేద వైద్యపరంగా చూసినా లేదా ఆధునిక వైద్యపరంగా చూసినా ఆరోగ్యానికి, మన పొట్టకి, నోటికి అంత శ్రేయస్కరం కాదు, అంత ఆరోగ్యదాయకం కాదని చెప్పుకోవాలి. దీంట్లో ప్రధానంగా ఉండే యాసిడ్ టార్టారిక్ యాసిడ్. ఈ టార్టారిక్ యాసిడ్కి కొరజివ్ నేచర్ ఉంటుంది. ఈ కొరజివ్ నేచర్ అంటే ఏంటి? మీరు ఎప్పుడైనా చింతపండు అనేది తినే ఉంటారు. ఒకవేళ తినకపోతే అదే ప్రత్యేక ఎలియన్ వస్తువు ఏం కాదు కదా, మనకి ప్రతి కిచెన్లో కూడా అందుబాటులో ఉంటుంది. చిన్న పీస్ తీసుకుని నోట్లో వేసుకుని చప్పరించి చూడండి. చప్పరించడం అంటే ఒక రెండు నిమిషాలు నవిలి మింగేయడం కాదు, అంగిటి పైన పైన అంగిటి పైన పెట్టుకుని నాలుకతో చప్పరిస్తూ కొద్దిసేపు ఒక ఐదు పది నిమిషాలు తిని మింగేసేసి చూడండి. ఇది తిన్నాక మీరు ఒక డిఫరెన్స్ గమనిస్తారు. ఏంటంటే ఎక్కడైతే చింతపండు తగిలిందో నోటి భాగంలో, ఈవెన్ నాలుక పైన సరే ఎక్కడైతే తగిలిందో ఆ ప్రాంతం అంతా కూడా చర్మం రేగి మీకు మండుతూ ఉంటుంది. ఇలాగా మన నోట్లోని ఈ శ్లేష్మపు పొర సున్నితమైన ఈ మ్యూకస్ మెంబ్రాన్ని చెడగొట్టి ఆ ప్రాంతం అంతా రేగి మండేలాగా చేసే గుణాన్ని కొరజివ్ నేచర్ అంటారు. ఈ కొరజివ్ నేచర్ మొత్తం పులుపులన్నింటిలోకి మనం తినే ఆహార పదార్థాల్లో ఈ tamarind చింతపండుకే ఎక్కువ. కాబట్టి ఇది నోట్లో ఎలాంటి దుష్ఫలితాలు చూపించిందో మొత్తం మన పొట్ట అంటే నోటి దగ్గర నుంచి మలద్వారం వరకు అటువంటి దుష్ఫలితాలనే చూపిస్తుంది. కాబట్టి దీన్ని ఎక్కువగా వాడొద్దని సజెస్ట్ చేస్తుంటుంది ఈ ఆయుర్వేద వైద్య విధానం. ఈ మరి ఈ సమస్య నేను ఈ విషయం చాలామంది పేషెంట్స్కి నేను ఎప్పుడైనా చెప్పినప్పుడు వాళ్ళు ఇమీడియట్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ చింతకాయ తినొచ్చా? చింతకాయ చింతపండు కంటే ప్రమాదం. వాస్తవానికి చింతపండు పండింది కాబట్టి దాంట్లో ఎక్కువ పులుపున్నా కూడా కొద్ది గొప్ప తీపి గుణం అనేది ఉంటుంది.
అదే చింతకాయ విషయానికి వస్తే దాంట్లో తీపి దాదాపుగా ఉండదు, ఇంకా గాఢమైన యాసిడ్ గుణం కలిగి ఉంటుంది కాబట్టి చింతపండు కంటే కూడా చింతకాయ ఇంకా ప్రమాదకరం. సో చింతకాయ అయినా పండు అయినా ఏదైనా సరే ఆరోగ్యానికి అంత శ్రేయస్కరం కాదని చెప్పాలి. దీంతో పాటుగా దీంట్లో ఈ చింతపండులో vitamin c అనేది దాదాపుగా ఉండదని చెప్పాలి. దీనివల్ల మనకి ప్రత్యేకంగా అడిషనల్గా వచ్చే బెనిఫిట్ అయితే ఏమీ లేదు. కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా దీన్ని అవాయిడ్ చేయడానికే మంచిది. ఈ మాట చెప్తున్నప్పుడు పేషెంట్లు చారు పెట్టుకోవడం ఎలాగండి, అల్లం పచ్చడి చేసుకోవడం ఎలాగండి, టమాటో పచ్చడి, ఇవన్నీ మీరు చూసుకోండి అమ్మా. ఎందుకంటే ఇప్పుడు చారు పెట్టుకోకపోతే కొంపలేం మునిగిపోవు, ఆరోగ్యం ముఖ్యం కాబట్టి దానికి ఏదైనా ఆల్టర్నేటివ్ వెతుక్కుని యూజ్ చేసుకుంటే మీ పొట్టకి మీ నోటికి మంచిది. మరొక ఇంట్రెస్టింగ్ ఫైండింగ్ ఏంటంటే మొత్తం భారతదేశంలో దక్షిణ భారతదేశ ప్రజల్లోనే గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువ. దానికి కారణం చింతపండు వాడకం అని కూడా కొన్ని పరిశోధనల్లో బయటపడింది. సో మీకు తెలిసింది కాబట్టి దీన్ని ఎంతవరకు దూరంగా ఉంటే అంతవరకు దూరంగా ఉంచడానికి ప్రయత్నించండి. అన్ని నెగిటివ్స్ అని అంటే అడపాదడప ఎప్పుడైనా చింతపండుతో చిన్న చిన్న బెనిఫిట్స్ ఉన్నాయనుకోండి, అందులో ప్రధానమైంది కిడ్నీలో స్టోన్స్ని తగ్గించి లేదా ఫామ్ అవ్వకుండా ఆపే గుణం కొంతవరకు కూడా ఈ చింతపండు ఉంది. సో కాబట్టి ఎప్పుడైనా పరిమితంగా మీ ఇష్టం మేరకు అయితే వాడుకోండి. సో చింతపండు తర్వాత మరొక కీలకమైన పదార్థం నిమ్మ జాతి మొక్కలు. నిమ్మ, నారింజ, దబ్బ పచ్చళ్ళకి, పులిహారకి, కూరలకి అన్నిటికీ వాడేస్తూ ఉంటాం. ఈ నిమ్మ పరిస్థితి ఏంటి? నిమ్మలో ప్రధానంగా ఉండే యాసిడ్ పేరు సిట్రిక్ యాసిడ్. అందుకని ఈ పళ్ళని మనం సిట్రస్ ఫ్రూట్స్ అంటూ ఉంటాం. ఇవి ఆరోగ్యానికి కొంత మంచి కొంత చెడు చేస్తుంటాయి. దీంట్లో ఆమ్లాల గాఢత చాలా ఎక్కువ, అందులో పండు పట్టి మారుతుంది. నిమ్మలో ఆమ్లాల గాఢత చాలా ఎక్కువ, నారింజలో కొంత తక్కువ. సో పట్టి ఈ ఆమ్ల తీవ్రత పట్టి మీరు యూజ్ చేసుకుంటూ ఉండండి. అధిక మోతాదులో పడితే కడుపులో మంటకి దారితీసే అవకాశం ఉంటుంది కాబట్టి లిమిట్ చేసి వాడుకోండి. దీంట్లో vitamin c కొంత ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. అందులో ముఖ్యంగా సిట్రస్ జాతికి చెందిన ఆరెంజెస్, కమలాపండు అంటాం కదా, దీంట్లో మిగతా వాటి అన్నిటితో పోలిస్తే vitamin c చాలా ఎక్కువ. ఎంతలాగంటే రోజుకి ఒక్క ఆరెంజ్ మీరు తింటే రోజు మొత్తానికి కావాల్సిన vitamin c ఆ ఒక్క ఆరెంజ్ పండు మీకు ఇవ్వగలదు. సో రెగ్యులర్గా యూజ్ చేసుకోవడం కూడా ప్రాబ్లం కాదు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక జాగ్రత్త ఏంటంటే చాలామంది సిట్రస్ ఫ్రూట్స్ మంచివని చెప్పగానే జ్యూస్ చేసి తాగుతున్నారు. జ్యూస్ చేయడం వల్ల దాంట్లో ఈ విటమిన్ సితో పాటు ఈ ఫైబర్ కంటెంట్ మనం మిస్ అయిపోతున్నాం, ఫైబర్ పీచు పదార్థాన్ని మిస్ అయిపోతున్నాం. సో మీరు ఎప్పుడైనా సిట్రస్ ఫ్రూట్స్ తినాలి అనుకుంటే ఆ తొక్క ఒలిచి పండు పండుగా తినడానికి, ఆ తొనలు తినడానికి ప్రయత్నించండి. దానివల్ల చక్కటి ఫైబర్ మనకి అందుతుంది. ఫైబర్ వలన జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, విరేచనం సాఫీగా జారీ అయ్యేలాగా ఫైబర్ మనకి సాయం చేస్తుంది కాబట్టి హోల్ ఫ్రూట్ తినడానికి ప్రయత్నించండి. తర్వాత మరొక ముఖ్యమైన పులుపు మామిడికాయ పులుపు. మామిడికాయ వాడకం అనేది మనకి దక్షిణ భారతదేశంలో ఉంటుంది, కానీ ఉత్తర భారతదేశంలో చాలా ఎక్కువ. వాళ్ళు చింతపండుకి బదులుగా మామిడికాయని ఎక్కువగా వాడుతూ ఉంటారు. దీన్ని ఎండబెట్టి పొడి చేసి ఆమ్చూర్ పౌడర్ అనే పేరుతో అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు మనకు కూడా చాలామంది తెలుసు అనుకోండి, దాదాపుగా ప్రతి కిరాణా షాప్లో కానీ మాల్స్లో కానీ ఆమ్చూర్ పౌడర్ మనకి దొరుకుతుంది. ఈ పచ్చి మామిడికాయలో ఉండే మూడు యాసిడ్స్ చాలా కీలకమైనవి. అందులో ఒకటి సిట్రిక్ యాసిడ్, రెండోది మ్యాలిక్ యాసిడ్, మూడోది తక్కువ మోతాదులో టార్టారిక్ యాసిడ్. టార్టారిక్ యాసిడ్ ఉంది కాబట్టి దీనికి కూడా కొద్దిపాటి కొరోజివ్ నేచర్ ఉంటుంది, కానీ చింతపండుతో పోలిస్తే చాలా చాలా తక్కువ, పరిమితంగా యూజ్ చేసుకోవచ్చు. మామిడికాయ యూజ్ చేయడం పెద్దగా ఆరోగ్యాన్ని హాని చేయదు, పైగా ఎసిడిటీ విషయంలో ఇది అంతగా ఇబ్బంది పెట్టదు. ఒక్క పచ్చడి అంటే ఈ ఆవకాయ పచ్చడి రూపంలో వాడితే తప్ప, అందులో అదనంగా ఆవా కారం కలుస్తాయి కాబట్టి ఇది ఆ రూపంలో హాని చేసే అవకాశం ఉంటుంది. కూరల్లోకి పప్పులోకి పెద్దగా ఇబ్బంది పెట్టదని చెప్పాలి. మామిడికాయ సేఫెస్ట్ పులుపే. తర్వాత వచ్చేది పుల్లటి పెరుగు. పుల్లటి పెరుగు ఎక్కువగా బిర్యానీలోకి వాడుతూ ఉంటారు. ఈ పుల్లటి పెరుగులో ప్రధానంగా ఉండే యాసిడ్ లాక్టిక్ యాసిడ్. పాల నుంచి పెరుగు తయారవుతుంది. పాలలో లాక్టోజ్ అనే షుగర్ ఉంటుంది. అది కొన్ని మంచి బ్యాక్టీరియా వలన రసాయన చర్య జరిగి లాక్టిక్ యాసిడ్ కింద మారుతుంది. సో పెరుగులో ఈ మంచి బ్యాక్టీరియా పుష్కలంగా ఉంటుంది, అందుకని ఇది ప్రోబయోటిక్గా పనిచేస్తుంది. ఐబిఎస్ లాంటి కంప్లైంట్స్ ఉన్న వాళ్ళకి తిన్న వెంటనే కడుపులో గుడగుడగా అనిపిస్తూ ఉండడం కానీ, జీర్ణం సరిగ్గా కాకపోవడం కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ ప్రోబయోటిక్ గుణం కలిగిన మజ్జిగ తీసుకోవడం అనేది చాలా మంచిది. అందులో పెరుగు కంటే మజ్జిగ మంచిది. సో ఈ పుల్లటి పెరుగు కానీ పుల్లటి మజ్జిగ మీరు ఆహారంలో కలుపుకొని తింటూ ఉంటే మీ పొట్ట జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన పాయింట్ మనం గమనించాల్సింది ఏంటంటే, పెరుగులో మనకి మంచి బ్యాక్టీరియా, మనం కడుపుకి మంచి చేసే బ్యాక్టీరియా అందుబాటులో ఉందని చెప్పుకున్నాం, కానీ ఇది వేడి చేయకుండా వాడినప్పుడే పనిచేస్తుంది. పెరుగుని తీసుకొచ్చి మీరు బిర్యానీలోకి హీట్ చేసినా లేదా పెరుగు ఈ మజ్జిగ చారు అంటాం కదా, అట్లాంటివి చేసుకున్నప్పుడు దాన్ని వేడి చేస్తే ఆ పెరుగులో ఉండే ఆ మంచి బ్యాక్టీరియా చనిపోయి దానికి ఆ మంచి గుణం అనేది కోల్పోయే అవకాశం ఉంది. సో అవకాశం ఉన్నంత వరకు కూడా పెరుగుని నేరుగా తినడానికే ప్రయత్నించండి. దీనికి అదనంగా పెరుగులో పాల నుంచి వచ్చిన పదార్థం కాబట్టి కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది. ఎముకలకి ఎంతో ఉపయోగపడే మనకి ఈ పదార్థాలన్నీ కూడా పెరుగులో ఉంటాయి కాబట్టి మిగతా పులుపులు దేంట్లోనూ లేని ప్లస్ దీంట్లో ఉంది కాబట్టి పెరుగు వాడకం అనేది చాలా చాలా మంచిది. ఇక టొమాటో మనకి తెలియని ఎవరికి దీని టొమాటో అంటే తెలియకపోవడం అనేది ఉండదు. కూరల్లోకి విస్తృతంగా వాడే పులుపు ఇది. టొమాటో ఎసిడిటీ పెద్దగా కారణం కాదు, ఇది నిర్భయంగా వాడుకోవచ్చు. దీంట్లో ప్రాథమికంగా నాలుగు రకాల యాసిడ్స్ ఉంటాయి: Citric acid, malic acid, oxalic acid and ascorbic acid. ఇవి చాలా తక్కువ ఇబ్బంది పెట్టే పులుపు, ఇది నిర్భయంగా వాడుకోవచ్చు. నేరుగా కూడా తిన్నా ఇబ్బంది పెట్టదు. సో పులుపు మీరు ఎప్పుడైనా ఎసిడిటీతో ఇబ్బంది పడుతున్న వ్యక్తులు పులుపు పదార్థాలు వాడాలి అనుకుంటే టమాటో వాడడం అనేది కొంత శ్రేయస్కరం అని చెప్పాలి. సో ఇక లాస్ట్ పులుపు ఉసిరి. ఉసిరి చాలామందికి ఈ పచ్చళ్ళ రూపంలో మాత్రమే వాడడం తెలుసు, లేదా ఔషధ రూపంలో మాత్రమే వాడతారని చెప్పుకుంటూ ఉంటారు. కానీ మనం తినే ఆహార పదార్థాలు అన్నింటిలోకి కూడా అత్యంత సేఫెస్ట్ అండ్ హెల్దీయెస్ట్ పులుపు ఏదైనా ఉంది అంటే అది ఉసిరే. ఉసిరి ఒక ప్రత్యేకమైన గుణం కలిగి ఉంది. ఏంటంటే ఆయుర్వేద పరంగా చూస్తే కనుక ఎసిడిటీ ప్రాబ్లం ఉన్న వ్యక్తులు ఎవరు కూడా యాసిడ్ ఎక్కువ ఉండే ఈ పుల్ల పదార్థాలు తినకూడదు. ఇవన్నీ అది టమాటో కావచ్చు, చింతపండు కావచ్చు, మామిడికాయ కావచ్చు, ఇంట్లో ఉండే యాసిడ్ ఎసిడిటీని పెంచుతుంది. కానీ ఉసిరిలో ఉండే యాసిడ్ అనేది ఎసిడిటీకి మందులాగా పనిచేస్తుందని చెప్తుంది ఆయుర్వేదిక్. సో కాబట్టి ఉసిరిని నిర్భయంగా యూజ్ చేసుకోవచ్చు, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా వాడచ్చు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ ఉసిరిలో ఉండే యాసిడ్ పేరు ఆస్కార్బిక్ యాసిడ్. ఆస్కార్బిక్ యాసిడ్ యొక్క మరొక పేరే vitamin C. So vitamin C అనేది అత్యంత అధిక మోతాదులో ఉండే ఏకైక పులుపు ఈ ఉసిరి పులుపు. దీనితో పాటుగా దీంట్లో చక్కటి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అట్లాగే ఆయుర్వేద పరిభాషలో ఉసిరిని వయస్థాపక ద్రవ్యంగా చెప్తూ ఉంటారు. వయస్థాపక ద్రవ్యం అంటే మన శరీరపు వయసు పెరగడం కారణంగా శరీరంలో ఏర్పడే డ్యామేజ్ యొక్క మార్పులు, అంటే తెల్ల జుట్టు రావడం కానీ, చర్మం ముడతలు పడడం కానీ, పళ్ళు ఊడిపోవడం, మన రూపు కోల్పోవడం, అందాన్ని స్కిన్ టోన్ని చేజ కండరాలు వీక్ అయిపోతూ ఉండడం, ఇవన్నీ కూడా వయసు పెరగడం వల్ల వచ్చే అనేక మార్పులు. ఈ మార్పుల్ని సమర్థవంతంగా అడ్డుకుంటుంది అని చెప్తుంది ఆయుర్వేదిక్. సో కాబట్టి ఉసిరిని నిర్భయంగా మీకు నచ్చినంత మోతాదులో యూజ్ చేసుకోవడం వల్ల ఏమీ నష్టం లేదు. కాబట్టి ఉసిరి యూజ్ చేసుకోండి. ఎలా యూజ్ చేయాలి? చాలామందికి ఉసిరి ఎలా వాడాలో సరిగ్గా తెలియదని చెప్పాలి. దీన్ని పచ్చడి రూపంలో తెలియక కొంతమంది పచ్చడి రూపంలో వాడుతూ ఉంటారు. ఉసిరిని మీరు పౌడర్ రూపంలో యూజ్ చేసుకోవచ్చు. ఎలాగా? బయట ఆయుర్వేదిక్ షాపుల్లో ఉసిరి రెడీమేడ్ పౌడర్ దొరుకుతుంది, కానీ అది అంతగా బాగుండట్లేదు క్వాలిటీ. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఉసిరితో పాటుగా ఆ గింజ కూడా వేసేస్తూ ఉంటారు. సగానికి సగం బరువు ఆ గింజ కాబట్టి ఆ గింజ వేస్తే వాళ్ళకి కాస్త గిట్టుబాటు అవుతుందని అలా చేస్తున్నారు. దీనివల్ల టేస్ట్ పాడవుతుంది, వగరొచ్చేస్తుంది. కాబట్టి మీరు మీరుగా పొడి చేసుకోవాలి. బయట ఆయుర్వేదిక్ షాపుల్లో, ఈ అమెజాన్లో, ఆన్లైన్లో కూడా ఉసిరి ఒలుపు అని దొరుకుతుంది. అంటే ఆ ఉసిరి పైన తీసేసిన, ఆ గింజ తీసేసిన ఆ పై పదార్థం అనమాట, గుజ్జు. ఇది ఎండపెట్టి అమ్ముతూ ఉంటారు. ఈ ఉసిరి ఒలుపు తెచ్చుకుని ఆ ఉసిరి ఒలుపుని క్లీన్ చేసుకోవాలి. ఆ గింజ పదార్థాలన్నీ తీసేసి దాన్ని బాగా ఎండపెట్టి పౌడర్ చేసుకుని జల్లించుకుని పెట్టుకుంటే దాన్ని అన్నింటిలోకి వాడుకోవచ్చు. లేదు మీకు కాస్త ఓపిక ఉంటే ఆ సీజన్లో ఉసిరి మీరే కొనుక్కుని, రాచ ఉసిరి, పెద్ద ఉసిరి మీరే దాన్ని ఒలిచి దాన్ని ఎండపెట్టి పౌడర్ చేసుకుని మీరు ఆహార పదార్థాల్లోకి వాడుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, తెలియదు కానీ చాలామందికి చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మీరు ఏదైనా తీపి జ్యూస్ తాగినప్పుడు దాంట్లో కొంత టేస్ట్ కలుపుకోవచ్చు. health కి చాలా మంచిది, రుచిపరంగా అద్భుతంగా ఉంటుంది. అన్ని రకాలు ఎలా చూసినా కూడా అన్ని పులుపులోకి ఇది బెస్ట్ చాయిస్. సో ఇప్పుడు మనం అన్ని రకాల గురించి తెలుసుకున్నాం కదా. ఇవన్నిటినీ మీకు ఫిజిబిలిటీ బట్టి, మీకు ఇష్టాలు బట్టి, మీ అవసరాలు బట్టి మార్చి మార్చి వాడుకోండి. ఇక లాస్ట్ది వెనిగర్. వెనిగర్ అనేది మన పాత తరాలకు పెద్దగా తెలియదు, బట్ ఈ తరంలో దాదాపు అందరికీ తెలుసు, చాలామంది వాడుతున్నారు కూడా. ఇది ఒక విధంగా చెప్పాలంటే సింథటిక్ అండ్ సెమీ సింథటిక్ అని ఉంటుంది. సింథటిక్ అంటే పూర్తిగా కెమికల్గా తయారు చేసింది. రెండోది సెమీ సింథటిక్ అంటే న్యాచురల్ పదార్థాల నుంచి ఒక ప్రాసెస్ ద్వారా తయారు చేసింది. సింథటిక్ వెనిగర్ అనేది దొరుకుతుంది, అది వాడకండి, అది మంచిది కాదు. ఇక సెమీ సింథటిక్ కేటగిరీలోకి వచ్చేవి యాపిల్ సిడర్ వెనిగర్. ఇది యాపిల్ స్మెల్ ఉంటుంది కానీ పుల్లగా ఉంటుంది, యాపిల్స్తో తయారవుతుంది ఇది. ఆ యాపిల్ సీడర్ వెనిగర్ చాలా మంచిది. దీనికి కొన్ని ప్రత్యేకమైన గుణం ఉన్నాయి. ఇది బరువు తగ్గించగలదు, వెయిట్ తగ్గించగలదు, ఆకలి తగ్గించి పరిమితంగా ఆహారం తీసుకునేలాగా చేసే గుణం ఉంది. దీనితో పాటుగా టైప్ టూ డయాబెటీస్లో షుగర్ లెవెల్స్ని అదుపులో పెట్టగలిగే సామర్థ్యం కూడా ఈ వెనిగర్కు ఉంది. మీకు కడుపులో అసిడిటీ ప్రాబ్లం పెద్దగా లేని వాళ్ళు డైలీ పొద్దున్న ఒక చెంచాడు ఈ యాపిల్ సీడర్ వెనిగర్ ఒక గ్లాస్ నీళ్ళలో కలుపుకుని తీసుకోవచ్చు. కావాలంటే కొద్దిగా తేనె కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో తేనె పులుపు, తేనె తీపి, అది పులుపు కాబట్టి సో ఇలాగ రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే మీరు ఒక వన్ టూ మంత్స్లోనే వెయిట్లో చేంజెస్ అనేది గమనించవచ్చు. దీంట్లో ఉండే ప్రధానమైన యాసిడ్ ఎసిటిక్ యాసిడ్. సో ఈ వెనిగర్ కూడా పరిమితంగా యూజ్ చేసుకుంటే పెద్దగా ఇబ్బంది రాదు. సో ఇలాగా రకరకాల అన్ని పూలపైనా సరే అన్నిటికీ గుణాలు వేరు. ఏ గుణం బట్టి, మీ శరీర స్వభావం బట్టి, మీ పొట్ట ఆరోగ్యం బట్టి మీరు సెలెక్ట్ చేసుకుని యూజ్ చేసి చక్కటి ఆరోగ్యంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.